న్యాయం కోసం ఎంత దూరం వెళ్తారు? తండ్రికి జరిగిన అన్యాయాన్ని కల్లార చూసిన ఒక 6 నెలల చిన్నారి ఏకంగా 32 సంవత్సరాలు పోరాడి దోషులకు ఎలా శిక్ష వేసిందో తెలుసా? ఈమె పేరు కింజల్ సింగ్. ఆమెకు 6 నెలల వయసు ఉన్నప్పుడు కరుడుగట్టిన క్రిమినల్స్ ఒక గ్రామంలో ఉన్నారని చెప్పి కింజల్ తండ్రిని అక్కడకు రప్పించారు. కానీ ఆయనకు తెలియదు అదే తన చివరి రోజు అవుతుందని. తోటి పోలీసులు చేసిన నకిలీ ఎన్కౌంటర్లో కింజల్ తండ్రిని కాల్చి చంపేశారు. అతనితో పాటు 12 మంది అమాయక గ్రామస్తులను కూడా పొట్టన పెట్టుకున్నారు. న్యాయం చేయాల్సిన రక్షకులే భక్షకులుగా మారి ఆ దారుణ సంఘటన కింజల్ జీవితాన్ని, కుటుంబాన్ని తలకిందులు చేసింది. కింజల్ తల్లి వీవాదేవి ఈ నకిలీ ఎన్కౌంటర్ గురించి తెలుసుకొని తన భర్తకు జరిగిన అన్యాయం కోసం ఏకంగా 32 సంవత్సరాలు కోర్టుల చుట్టూ తిరిగింది. ఆమె పోరాటం చేస్తున్న క్రమంలోనే కింజల్ సింగ్ డిగ్రీ చదువుతుండగా క్యాన్సర్ తో ఆమె తల్లి కూడా మరణించింది. తండ్రికి అన్యాయం, తల్లికి క్యాన్సర్ తో మరణం, పుట్టెడు దుఃఖాన్ని దిగమింగుకున్న కింజల్ తన తల్లి కలను, తండ్రికి న్యాయం చేయాలనే లక్ష్యాన్ని మర్చిపోలేదు. కష్టపడి చదివి యూనివర్సిటీలో గోల్డ్ మెడల్ సాధించి తన చెల్లి ప్రాజల్ సింగ్ తో కలిసి ఒక రూమ్ తీసుకొని అహర్నిశలు శ్రమించి సివిల్స్ పరీక్షకు ప్రిపేర్ అయ్యింది. దేవుడు కరుణించాడు, కష్టానికి తగిన ప్రతిఫలం దక్కింది. కింజల్ సింగ్ దేశంలోనే 25వ ర్యాంకును సాధించి కలెక్టర్ అయింది. కలెక్టర్ అయ్యాక తనకున్న పలుకుబడిని ఉపయోగించి తండ్రి కేసును మళ్లీ తిరగదోడింది. గ్రామస్తులతో, సిబిఐ అధికారులతో మాట్లాడి కేసుకు కావాల్సిన అన్ని సాక్ష్యాలను సంపాదించి చివరకు తాను సేకరించిన సాక్ష్యాలను కోర్టుకు సమర్పించి తన తండ్రిని హత్య చేసిన ముగ్గురు పోలీసులకు మరణ శిక్ష, మరో ఐదుగురికి జీవిత ఖైదు శిక్ష పడేలా చేసింది. 6 నెలల చిన్నారిగా మొదలైన ఆమె ప్రయాణం 32 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత న్యాయం గెలిచి ధర్మం నిలిచిందని నిరూపించింది. కూతుర్నే కనాలి అని నిరూపించిన ఈ రియల్ సింగం కూతురి కథ ప్రతి ఒక్కరికి స్ఫూర్తి. కింజల్ సింగ్ గురించి, ఈ అద్భుత పోరాటం గురించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్లలో తప్పకుండా తెలియచేయండి. ఈ స్ఫూర్తిదాయక వీడియోను మీ ఫ్రెండ్స్ తో కూడా షేర్ చేసి వారికి కూడా ఈ గొప్ప కథ గురించి తెలియజేయండి. మరిన్ని ఇలాంటి స్ఫూర్తిదాయక విజయగాథల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నమస్తే.